జయశంకర్ సార్ గారు, అదేవిధంగా తన ఆట పాటలతో తెలంగాణ సమాజాన్ని ఉర్రూ తొలగించినటువంటి గూడ అంజయ్య గారుల ఇరువురు వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నా.
ఈరోజు మన తెలంగాణలో ఇద్దరు మహనీయులు, ఒకరు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు, ఇంకొకరి తన పాట ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున రేకెత్తించిన మహనీయుడు గూడ అంజయ్య గారి ఇరువురి వర్ధంతుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే వనపర్తి జిల్లా రజక సంఘ నాయకుడు రిటైర్డ్ మిలిటరీ సోల్జర్ బండలయ్య గారు, దళిత సంఘ నాయకుడు కురుమయ్య గారు, అలాగే తెలంగాణ ఉద్యమకారుడు చిలక రవి గారు, మైనార్టీ నాయకుడు బాల్మియా, అట్లాగే వనపర్తి వాల్మీకి సంఘ బాధ్యులు మండల దేవన్న నాయుడు గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, మనకు తెలంగాణ ఈరోజు సుభిక్షంగా జీవిస్తున్నామంటే ఈ రాష్ట్రంలో ఒక మహనీయుడు కారణం, ఆయన్ని ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ గారు. జయశంకర్ సార్ గారు వరంగల్ జిల్లా పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్టు ఆరున అక్కంపేటలో, ఆత్మకూరు మండలం అక్కంపేటలో లక్ష్మీకాంతరావు మహాలక్ష్మి అనే విశ్వకర్మ కుల పెద్దలు వారికి జన్మించారు. ఆయన పుట్టినప్పటి నుంచే తెలంగాణ ఉద్యమాన్ని ఉనికిగా పట్టుకున్నాడు. ఆయన చదువుకున్నది ఆర్థిక శాస్త్రం ఎంఏ, ఎక్కడంటే అలీగఢ్ బనారస్ విశ్వవిద్యాలయంలో, తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి చేశారు. కాకతీయ విశ్వవిద్యాలయానికి రిజిస్ట్రార్గా, తర్వాత సికేఎం కళాశాలకు ప్రిన్సిపాల్గా, తర్వాత కాకతీయ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా, ఉపకులపతిగా వివిధ బాధ్యతలు నిర్వహించాడు. ఒక విద్యావేత్త, సామాజిక కార్యకర్త, తెలంగాణ సిద్ధాంత రూపకర్త, తెలంగాణ జాతి పితామహుడుగా పేరుగాంచాడు. అటువంటి జయశంకర్ గారు ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి తెలంగాణ మొత్తం ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం రాకముందే చనిపోయాడు. అంతవరకు తెలంగాణ ఉద్యమాన్ని ఉనికిగా ఆయువు పట్టుగా పట్టుకున్నవాడు. అంటే నదీ జలాల అసమాన పంపిణీ తెలంగాణ ఉద్యమానికని పునాదని ఆయన ఎన్నో పుస్తకాలు వివిధ వేదికల పైన, విశ్వవిద్యాలయ వేదిక పైన, సామాజిక సభల్లో చాలా విషయాలు తెలంగాణ ఎట్లా నష్టపోతుందని అనేక విషయాలు వివరించాడు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలంగాణ ఉద్యమానికి ఉనికి పట్టు అందించిన మహనీయుడు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ గారు. ఆయన ఆ రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల యాభై నాలుగులో నా అంటే ఆ ఫజల్ అలీ కమిషన్కు విశాలాంధ్రను కలిపేస్తూ హైదరాబాద్ తెలంగాణను కలుపుతున్న సమయంలో వద్దని చెప్పిన మహనీయుడు ఒక నివేదిక ఇచ్చాడు ఫజల్ అలీ కమిషన్ కు, రాష్ట్రాల విభజన కమిషన్ కు. ఆ విధంగా మొట్టమొదటి ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం నుంచి నాన్ ముల్కీ ఉద్యమము, ఇడ్లీ సాంబార్ గోపాక్ ఉద్యమము, ఇలాంటి ఉద్యమాలు ఎన్నో చేపట్టిన మహనీయుడు. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ పెట్టడానికి కూడా సలహాదారుడుగా ఉన్నాడు. అందుకే ఆ రోజుల్లో మళ్ళీ తొలి దశ మలి దశ ఉద్యమాల్లో ఈయన ఎన్నో విజయాలు విషయాలు మనకు చెప్పి తెలంగాణ సాధించడానికి తోడ్పడిన మహనీయుడు జయశంకర్ సారు. అందుకే జయశంకర్ సారు ఆ రోజుల్లో మనకు వనపర్తి కూడా వచ్చాడు. ఇక్కడ వనపర్తిలో ఆయన రాజారాం సారు మిగతా తెలంగాణ ఉద్యమకారులంతా కలవడం జరిగింది. ఆయన ఆశయం ఏమిటంటే నాకు తెలంగాణ రావాలి, వచ్చిన తర్వాత నేను మరణించాలని అన్నాడు. కానీ రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటిన ఒక వ్యాధితో మరణించాడు. ఆ విధంగా ఆయన తెలంగాణ మీద వక్రీకరణ వాస్తవాలు, వక్రీకరణ వాస్తవాలు తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్ అంటూ ఎన్నో పుస్తకాలు రచించిన మహనీయుడు. ఆ రోజుల్లో సీకేఎం కళాశాలలో ఈయన కింద వరవరరావు కూడా అక్కడ పనిచేశాడు. కనుక అటువంటి మహనీయుడు తెలంగాణ ఉద్యమంలో మరణించిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంగా మార్చడం జరిగింది. కనుక ఆయన గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన తెలంగాణ రాష్ట్ర పితామహుడుగా ఈ రోజు తెలంగాణలో ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. అలాగే తన పాట ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని ఆకాశానికి లేపిన మహనీయుడు గూడ అంజయ్య గారు. ఆయన చిన్నప్పుడే ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి ఆ ప్రాంతంలో జన్మించి బి ఫార్మసీ చదివి ఫార్మసిస్ట్ గా ఉద్యోగం చేస్తూ ఆయన తన ఒక కవిగా, రచయితగా తనకున్న భాషా పరిజ్ఞానంతో ఆ ఊరు విడిచి పోవాలని ఒక పాట చిన్నప్పుడే రాసిండు. అదేవిధంగా ఆయన రాసిన పాటలు ఊరు మనదిరా వాడ మనదిరా అనే పాట భారతదేశంలో కాకుండా ప్రపంచం మొత్తం పదహారు భాషల్లో అనువదించబడింది ఆ పాట. ఆ పాటను ఆర్ నారాయణమూర్తి ఎర్ర సైన్యంలో ఆ పాటను పెట్టడం కూడా జరిగింది. అలాగే నేను రాను బిడ్డో సరికారు దవాఖానకంటూ దవాఖానల పరిస్థితి మీద పాట రాసిండు. జన భద్రం కొడుకో కొమరన్న దొర, అయ్యో నివా నీవు అబ్బో నివా తెలంగాణకు పాలోడువా, ఇలాంటి పాటలు రసమయి బాలకృష్ణ, అరుణోదయ సంస్థ, వివిధ సంస్థల ద్వారా ఆయన వేదికలెక్కి పాటలు పాడి తెలంగాణ ఉద్యమానికి ఒక పునాది వేసిన పాట ద్వారా మహనీయుడు. అందుకే ఆయన మరణానంతరం కోటి రూపాయల నగదు పురస్కారం అప్పటి ప్రభుత్వం అందజేయడం జరిగింది. అటువంటి గూడ అంజయ్య గారు ఆయన కూడా ఆ జూన్ ఇరవై ఒకటినే మరణించింది. కనుక ఇరువురి మహనీయులను మనం వారి ఆశయాల సిద్ధిక ఈ రోజు తెలంగాణలో మనం శాంతి భద్రతలు, సామాజిక న్యాయము వారి ఆశయాల స్ఫూర్తిగా పనిచేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ కొత్తపల్లి జయశంకర్ సార్కు, జోహర్ కొత్తపల్లి జయశంకర్ సార్కు, జోహర్ గూడ అంజన్నకు, జోహర్ గూడ అంజన్నకు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం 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 కొనసాగిద్దాం.
జై భారత్,
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భీమ్.